రాష్ట్ర వ్యాప్తంగా రేపు జరగనున్న హనుమాన్ జయంతి సందర్భంగా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ రోజు నుంచి హనుమాన్ మాలధారులు అధిక సంఖ్యలో భద్రాచలానికి చేరుకుంటున్నారు. పవిత్ర గోదావరి నదిలో పుణ్యస్నానాలు చేసి స్వామివారిని దర్శించుకుని మాల విరమణ చేస్తున్నారు. భక్తుల కోసం 3 ప్రాంతాల్లో 12 లడ్డు ప్రసాద కౌంటర్లను ఏర్పాటు చేశారు. 1,50,000 లడ్డు ప్రసాదాన్ని తయారు చేస్తున్నారు. నిరంతరాయంగా వచ్చే భక్తుల కోసం అన్నదాన సౌకర్యం కల్పిస్తున్నారు. క్యూలైన్లలో చల్లటి తాగునీరు, మజ్జిగను పంపిణీ చేస్తున్నారు.
మేము 41 రోజులు అకంఠిత దీక్షతో రామచంద్రుడి అయినటువంటి దూత ఆంజనేయ స్వామిది మాల విరమణ కోసం కొండగట్టు వెమ్లాడ చూసుకొని ఇక్కడికి భద్రాద్రికి వచ్చి రేపు విరమణ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ భద్రాద్రి రామయ్యను దర్శనం చేసుకోవడానికి ఇవాళ దర్శనానికి వచ్చినాం. ఒక 30-40 మంది వచ్చినామండి.
ప్రతి సంవత్సరం మేము మాల విరమణకి కొన్ని సంవత్సరాల నుండి మేము మా తాతగారి నుండి మా నాన్నగారు మేము ఎప్పుడైనా కానీ ప్రతి సంవత్సరం మేము మాల వేసుకొని మాల విరమణకు భద్రాచలం రావడం అనేది జరుగుతుంది.